Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఇదేంటి అనుకుంటున్నారు? ఉల్లి వెల్లుల్లి లేకుండా, టమాటా కూడా లేకుండా చేసిన పూరీ కూర. మసాలా కానీ కొత్తిమీర కానీ ఏమీ లేకుండా చేసిన కూర, కానీ ఎంత రుచిగా ఉంటుందో చూద్దురు. కానీ ముందుగా ఒక 2 బంగాళదుంపలు, నేను ఇద్దరం ఉన్నాం కాబట్టి 2 బంగాళదుంపలు తొక్క తీసి ఉడికించేసుకున్నాను. ఆ తర్వాత చిన్న అల్లం ముక్కను కూడా దంచి ఉంచుకున్నాను. మూకుడు పెట్టేసేసుకుని నూనె వేసేసుకుని కొంచెం మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, ఇంగు కాదండి, ఆవాలు జీలకర్ర పోపు వేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. మన కారంకి తగ్గట్టుగా చేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి కూడా వేసేసుకుని అది వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లం పేస్టుని, అలాగే పచ్చిమిర్చి కరివేపాకుని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని అది బాగా వేగిన తర్వాత నేను కొంచెం చింతపండు నానబెట్టుకున్నానండి. చింతపండు నానబెట్టుకుని దానిని ఈ బంగాళదుంపలు మనం ఉడికించాం కదా, ఆ నీళ్ళల్లో ఆ నీళ్ళతో పాటు కలిపి నేను ఇందులో పోసేసుకున్నాను. ఎందుకంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా, మరి దాంట్లో ఉండే ఇది పోతుంది కదా, అందుకోసం అని చెప్పి బంగాళదుంపలు ఉడికించిన నీటిని పారబోయకుండా నేను అందులోనే చింతపండు రసాన్ని కూడా వేసేసుకుని ఒక చెంచాడు శనగపిండిని కలుపుకున్నాను.
పోషకాలు.
కలుపుకొని ఈ పోపు అంతా వేగిన తర్వాత చక్కగాను ఈ శనగపిండి చింతపండు మిశ్రమాన్ని వేసేసాను అనమాట. పోసేసాను, వేసేసాను కాదు పోసేసాను. అది పోసి అది మరుగుతుండగా బంగాళదుంపలని చిదుముకుని చక్కగా వేసేసుకున్నాను. వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని కూరని దగ్గర పడనివ్వాలి. మీకు తెలిసిందే కదా. ఇంకా చక్కగా కూర దగ్గర పడిన తర్వాత కొంచెం ఆల్మోస్ట్ చివర్లో వేయించిన ధనియాల పొడిని కొంచెం జీలకర్ర పొడిని వేసేసి కలిపి దింపేసేసాను అనమాట. నిజంగా ఇది చాలా బాగుంటుందండి. పూరీలోకి చపాతీలోకి కూడా బాగుంటుంది. ఎటువంటి గరం మసాలా కానీ అలాగే మనము ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కానీ లేకుండా చేసుకున్న కూర అన్నమాట. చాలా బాగుంటుంది. దీనికి ఫ్లేవర్ అంటే అల్లం ఫ్లేవర్ అన్నమాట. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, చివరిలో నేను కొంచెం ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి కూడా వేసేసుకున్నాను. చాలా బాగుంటుంది. మనము ఈ నవరాత్రుల్లో తినం కదా ఉల్లి, నవరాత్రుల్లో కానీ పూజలప్పుడు కానీ మామూలుగా నోములప్పుడు కానీ మనం తినం కదా ఉల్లి వెల్లుల్లి గరం మసాలాలు ఇలాంటివి తినం కదా. అందువల్ల నేను ఇలా చేశాను. మీకు నచ్చిందా? నచ్చితే ఓ లైక్ ఇవ్వండి, అలాగే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళు కూడా చూసినట్టయితే, మొదటిసారి చూసినట్టయితే నా వీడియోస్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే అలానే ఆప్షన్ వస్తుంది, అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. చూశారు కదా, నేను సగం గోధుమ పిండి సగం మైదా పిండి కలిపి చేస్తానండి పూరీలు. నేను ఎప్పుడు చేసినా అలాగే చేస్తాను. సరే, అందుకోసం 2-3 వీడియోలు ఉన్నాయి పూరీ చేసిన బాపత్వి, అందుకోసం నేను ఇంకా పూరీ పిండి కలపడం చూపించలేదు మీకు. సో చూసారా చక్కగా ఎంత చక్కగా పొంగుతాయో. కొంచెం పిండి గట్టిగా కలుపుకోవాలి, కొంచెం దళసరిగా ఒత్తుకోవాలన్నమాట. అయితే చూసారు కదా, రెడీ అయిపోయాయి పూరీలును, కూర రెడీ అయిపోయింది. టేస్ట్ చూసేద్దాము. అసలు ఉల్లి వెల్లుల్లి టమాటా గరం మసాలా ఎట్సెట్రా ఏమీ లేకుండా, కొత్తిమీర కూడా లేకుండా ఉన్న కూర ఎలా ఉంటుంది అని మీరు ఊహించండి ఒకసారి. కానీ చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.